మాయా బంగారు చేప. ఒకనాడు సముద్రంలోంచి ఎదురీదుకుంటూ మాయా చేప నదిలోకి వచ్చింది. అక్కడ కనిపించిన రంగురంగుల పువ్వులు, పచ్చటి చెట్లను చూసి ఆనందంతో నీటిపై ఎగురుతూ కేరింతలు కొట్టసాగింది. బంగారు రంగులో పెద్దగా ఉన్న మాయా చేపను మిగిలిన చేపలన్నీ ఆశ్చర్యంగా చూడసాగాయి. అదే సమయంలో పడవపై వేట కోసం జాలరి బాలుడు వస్తూ ఉండడం చూసిన చిన్న చేపలు వేగంగా అక్కడి నుండి జారుకున్నాయి. అతడి రాకను గమనించని మాయా చేప మాత్రం వలలో చిక్కుకుంది. ఆ చేపను చూసి జాలరి ఇలా అనుకున్నాడు.
హాయ్, ఎంత పెద్ద చేపో! దీనిని ముక్కలుగా కోసి ఎండబెట్టుకుని తింటే చాలా రోజులకు సరిపోతుంది.
జాలరి బాలుడా, జాలరి బాలుడా, నన్ను చంపకు, నేను నీకు సహాయం చేస్తాను
అన్నది మాయాచేప.
సహాయం చేస్తావా? ఏం సహాయం చేస్తావు? అయినా ముందు నిన్ను ఇంటికి తీసుకుని పోవాలి, లేకుంటే నీటిలోకి జారిపోయి మళ్ళీ దొరకవు
అని ఆ జాలరి పడవను ఒడ్డుకు పోనిచ్చాడు. అడవిలో కొంత దూరం నడిచి ఇంటికి చేరుకున్నాడు. నీటి తొట్టిలో ఆ చేపను విడిచి ఇలా అన్నాడు.
చేప చేప, సహాయం చేస్తానన్నావుగా, ఇప్పుడు నాకు బాగా ఆకలి అవుతుంది, ఏం చేయగలవు?
వెంటనే అతని ముందు రకరకాల ఆహార పదార్థాలు ప్రత్యక్షం అయ్యాయి.
హాయ్, భలే భలే
అని వాటిని సంతోషంగా ఆరగించాడు.
నాకు ఇష్టమైనవన్నీ ఇచ్చావుగా, నిన్ను నేను ఏం చేయనులే, ఇక నుంచి మనం మిత్రులం.
అప్పటి నుండి మాయా చేప, జాలరి బాలుడు మంచి స్నేహితుల్లా మెలగసాగారు. ఓనాడు బాధగా ఉన్న జాలరిని చూసి చేప ఇలా అడిగింది.
ఏమైంది మిత్రమా, ఎందుకు ఇవాళ చాలా బాధగా ఉన్నావు?
నా తోటి వారంతా బడికి వెళ్ళి చదువుకుంటున్నారు, నేను మాత్రం వలను తీసుకుని వేటకు వెళుతున్నాను. నాకు చదువుకోవాలని ఉన్నది.
మరి బడికి ఎందుకు వెళ్ళడం లేదు?
నేను బాగా చదవడం లేదని అమ్మ నాన్నలు పంపించడం లేదు.
ఓ అలాగా, అయితే నీకు బాగా చదివే ఉపాయం చెప్పనా?
ఏమిటది?
నన్ను నీ చెవి దగ్గరకు తీసుకో, నేను మంత్రం చెప్తాను. దాంతో అందరికంటే నీవే బాగా చదువుతావు. నీవు రాసింది చూసి ఉపాధ్యాయులు కూడా మెచ్చుకుంటారు.
అలాగా, అయితే వెంటనే చెప్పు
అని చేపను తీసుకున్నాడు. చెవిలో అది మంత్రం చెప్పింది. నిజంగానే ఆ తర్వాత నుంచి ఆ బాలుడు బాగా చదవసాగాడు. బహుమతులన్నీ అతనికే రాసాగాయి. అతన్ని అందరూ మెచ్చుకుంటుంటే అతడికి చాలా సంతోషమేసింది.
చేపమిత్రమా, నేను చాలా ఆనందంగా ఉన్నాను. నాకు ఇప్పుడు సరదాగా నదిలో విహరించాలని ఉంది.
అన్నాడు బాలుడు. అతని కోరిక మేరకు చేప తనపై కూర్చోబెట్టుకుని నదిలో తిప్పుతూ చాలా ప్రదేశాలు చూపించింది. ఆ సమయంలో అతనికి చేప చాలా ఆనందంగా కనిపించింది. సాయంత్రం కాగానే ఇంటికి ఒంటరిగా పయనమైన అతడితో చేప ఇలా అన్నది.
మిత్రమా, నన్ను వదిలి వెళ్ళిపోతున్నావేంటి? నీతో తీసుకుని వెళ్ళవా?
నేను బడికి వెళ్ళినప్పుడు ఎంత సంతోషంగా ఉన్నానో నీవు ఈ నదిలో ఉన్నప్పుడు అంత సంతోషంగా ఉండడం నేను గమనించాను. అందుకే నిన్ను ఇక్కడ వదిలి నేను వెళ్ళిపోతున్నాను. వస్తాను మిత్రమా.
అనేసి ఆ బాలుడు మాయాచేపను నదిలోనే వదిలేసి ఇంటికి ఒంటరిగా వెళ్ళిపోయాడు. అందుకే పెద్దలు చెబుతారు, మనకు ఇష్టమైన చోటు, ఇష్టమైన పని ఎప్పుడూ ఆనందాన్నిస్తాయని.
ఒకానొక ఊళ్ళో కోడి ఒకటి తన పిల్లలతో సంతోషంగా జీవిస్తూ ఉండేది. తల్లి పిల్లలు అంతా కలిసి ఆహారం కోసం పగలంతా దగ్గరలో ఉన్న పొదల దగ్గర సంచరించి సాయంత్రం కాగానే గూటికి చేరుకుని నిద్రించేవి. వీటి కదలికలను గమనించిన ఓ నక్క
కోడి కోనలు భలేగా ఉన్నాయి. వీటిని తింటే చాలా రుచిగా ఉంటుంది. అన్నీ ఒకేసారి కాకుండా రోజుకో దాని పని పట్టాలి. ఇంకా నాకు చాలా రోజుల వరకు ఆహారం కొరతే ఉండదు
అనుకుని సంబరపడి ఆనాటి నుండి రాత్రిళ్ళు చాటుగా మాటువేసి రోజుకో కోడి పిల్లను ఎత్తుకుపోయి తినేది. మొదట ఇది గమనించని తల్లికోడి ఓ రోజు ఉదయాన్నే అనుమానం రావడంతో పిల్లలను ఓ మారు లెక్కించింది.
అందులో కొన్ని పిల్లలు కనిపించకపోవడంతో అయోమయంలో పడింది.
నా కూనలు కొన్ని కనిపించడం లేదు, ఏమయ్యాయి? పొరపాటున పొదల దగ్గర తప్పిపోయాయా? లేక మరెవరి దుష్ట పన్నాగంలో అయినా చిక్కుకున్నాయా? అయినా నేనింతకాలం ఎందుకంత అశ్రద్ధ వహించాను?
అనుకుని విపరీతంగా బాధపడింది. ఆ రోజంతా పిల్లల కోసం తల్లికోడి వెతకని చోటంటూ లేదు. ఎక్కడా వాటి జాడ కనిపించలేదు. రాత్రి పడుకుంది కాని తల్లికోడికి విచారంతో నిద్ర పట్టలేదు. సరిగ్గా అదే సమయంలో బిందె దొర్లిన అలికిడి అవడంతో అటుగా చూసింది. నక్క ఆ కోడిపిల్లని ఎత్తుకుపోవడం గమనించింది. పాపం, అది చూసిన తల్లికోడికి పట్టరాని కోపం, దుఃఖం ఒకేసారి కలిగాయి. కాని తను నిస్సహాయురాలు. ఆ జిత్తుల మారి నక్కకి తగిన బుద్ధి చెప్పి మిగిలిన పిల్లలనైనా కాపాడుకోవాలని ఆ రాత్రంతా నిద్రపోకుండా తీవ్రంగా ఆలోచించి ఓ నిర్ణయానికి వచ్చింది. తెల్లారగానే చాలా చోట్లకు తిరిగి నక్కకు బాగా ఇష్టమైన మేక మాంసాన్ని సంపాదించింది. దాన్ని ఓ బిందులో ఉంచింది. ఎప్పట్లాగే నక్క ఆ రాత్రి కూడా వచ్చింది. దానికి ముందుగా ఘుమఘుమల వాసన రావడంతో బిందె దగ్గరకు వెళ్ళి లోపలకు చూసింది. బిందెలో దానికి చాలా ఇష్టమైన మాంసం కనిపించింది.
ఆహా, ఇవాళ నా పంట పండినట్టుంది. ముందు చాలా రుచికరమైన దీన్ని తింటాను. తర్వాత ఓ కోడి పిల్లని ఎత్తుకుని పోయి రేపు అల్పాహారంగా తింటాను
అనుకుంటూ చాలా సంబరపడి తలను బిందెలోకి పెట్టే ప్రయత్నం చేసింది. కాని నక్క దురదృష్టం కొద్దీ దాని తల అందులోకి దూరదు. అందులో ఉన్న మాంసం నోటికి అందదు.
ఎందుకు ఇలా అయింది? నేను ఈ మాంసాన్ని విడిచిపెట్టే ప్రసక్తే లేదు. ఎలాగైనా సాధించి తీరుతాను
అని బిందె లోపలికి తల పెట్టడానికి చాలా ప్రయత్నాలు చేసింది. ఇదంతా చాటుగా తల్లి పిల్ల కోడులు చూస్తుంటాయి. ఆఖరికి బిందెలో తల మొత్తం పెట్టేసిన నక్క తర్వాత తల బయటకు రాక నానా తంటాలు పడింది. కొద్ది రోజుల్లోనే ఆహారం తినడానికి, నీళ్లు తాగడానికి లేక నక్క చనిపోయింది. తర్వాత కోడి మళ్ళీ తన పిల్లలతో సంతోషంగా గడిపింది. అందుకే పెద్దలు చెబుతారు, ఎవరు తీసిన గోతిలో వాళ్లే పడతారు అని.
సింహాన్ని భయపెట్టిన కప్ప. ఒక అడవిలో ఒక కప్ప ఉండేది. పిట్ట కొంచెం కూతగనం అన్నట్టు అది చూడడానికి ఆకారంలో చిన్నగా ఉన్నా దాని మాటలు మాత్రం కోటలు దాటేవి. తనకు ఎదురు పడాలే గాని ప్రతి దాని దగ్గర గొప్పలు పోయేది. ఎంత పెద్ద జంతువు అయినా సరే తన ముందు బలాదూరు అనుకునేది. తన మీద తనకు అంత నమ్మకాన్ని కలిగి ఉండేది ఆ కప్ప. ఇదిలా ఉంటే ఒకనాడు ఆ కప్ప వెళుతున్న దారిలో ఏనుగు ఎదురుగా వచ్చింది. నా దారికి అడ్డు తప్పుకో అని అరిచింది కప్ప. తొక్కితే పచ్చడవుతావు, నీవే తప్పుకో అంది ఏనుగు చికాకుగా. రెండింటి మధ్య మాటా మాట పెరిగింది. ఏనుగు కోపంతో కప్ప మీద కాలు మోపడానికి సిద్ధపడేలోగా కప్ప గబుక్కున ఎగిరి ఏనుగుపై కూర్చుని ఇలా అంది. నన్ను పచ్చడి చేయడం కాదు, నీవే నా కాళ్ల కింద నలిగిపోతున్నావు. ఇకనైనా బుద్ధి తెచ్చుకుని జాగ్రత్తగా ఉండు అని హెచ్చరించి కిందికి దూకి ముందుకు సాగిపోయింది. అదే సమయంలో సింహం ఒకటి గుహలో నుంచి బయటకు వచ్చి ఇలా అనుకుంది. సరిగ్గా ఆహారం తిని వారం రోజులైంది. ఈ రోజైనా తినడానికి ఏమైనా దొరుకుతుందో లేదో. మెల్లగా అది దగ్గరలో ఉన్న ఏటి దగ్గరికి నడుచుకుంటూ పోయింది. ఏటి దగ్గరకు వెళ్ళి నీళ్లు తాగి అక్కడున్న మెత్తటి గడ్డి మీద కూర్చుంది. వెంటనే, ఏయ్ లెగు, లెమ్మంటే చెముడా లెగు, కింది నుండి అరుపులు వినిపించడంతో సింహం పక్కకి జరిగింది. ఏమై ఉంటుందా అని చూస్తే అక్కడ ఆ మాటకారి కప్ప ఉంది. ఇక ఆ కప్ప పక్కకి దూకి కోపంతో, ఒరేయ్ దున్నపోతులా ఉన్నావు, నీకసలు బుద్ధుందా? కూర్చునే ముందు చూసుకోవాలని తెలియదా? కొంచెంలో నా వెన్నుపూస విరిగేదే అని అరిచింది. ఆ మాటలు విన్న మృగరాజుకి కోపం వచ్చింది. అడవి రాజుతో ఇలానా మాట్లాడేది? నీకు గౌరవం అంటే ఏమిటో తెలియదు. నన్ను ఎదిరించి నువ్వు తప్పు చేశావు, నిన్ను తినేస్తాను అంటూ గాండ్రించింది. కప్ప గర్వంగా తలపైకెత్తి, నువ్వు నన్ను తినలేవు. నీవు జంతువులకు రాజైతే నేను కప్పలకు రాజును, నీకంటే గొప్ప తెలివైన వాడిని అంటూ బెకబెకలాడింది. నిరూపించి చూద్దాం అంది సింహం. అయితే దూకడంలో, తినడంలో, కుస్తీలో పోటీ పెట్టుకుందాం అంది కప్ప.
సరే అంది సింహం. ఇక మొదటగా దూకే పందెం మొదలైంది. సింహం తన బలాన్నంతా ఉపయోగించి ఏటి అవతలికి దూకింది. కానీ ఆశ్చర్యం, కప్ప సింహం కంటే ఒక మీటరు ఎక్కువ దూరం దూకగలిగింది. అయితే అది సింహం తోకను పట్టుకుని దూకిన విషయం మాత్రం సింహానికి తెలీదు. ఈ కప్ప నాకంటే ఎక్కువ దూరం ఎలా దూకగలిగింది అని అయోమయంతో పాటు ఆశ్చర్యానికి లోనైంది సింహం. ఇక కప్ప విజయగర్వంతో రెండవ పందెంగా, నేను ఈరోజు ఉదయాన్నే రెండు మేకలను తిన్నాను, మరి నువ్వేం తిన్నావు అని ఆవులించి సింహాన్ని అడిగింది. ఆ మాటలు విన్న సింహానికి భయంతో నోట మాట రాలేదు. తను ఈ ఒక్కరోజే రెండు మేకలను తిన్నానంటోంది. నేను ఎంగులు పడి వారం అవుతుంది. ఈ కప్ప సామాన్యమైనది కాదు అనుకుంది. సింహం భయాన్ని గమనించిన కప్ప మూడవ పోటీగా, సమయం లేదు మిత్రమా, కుస్తీకి రా, నువ్వో నేనో తేల్చుకుందాం అంటూ సింహం ముందు శివాలెత్తింది. కప్ప చేష్టలతో సింహానికి కళ్ళు బైర్లు కమ్మాయి. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే ఏటి అవతలికి దూకి ఆగకుండా అడవిలోనికి పరిగెత్తింది. కప్ప గర్వంగా తన తెలివితేటలకు నవ్వుకుంది.